ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్డి కాకడే గారి పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. అప్పటికే చాలా సమయము వృధా కావడం కారణంగా మా డ్రైవరు మా బండి వేగాన్ని హెచ్చించి నడుపుతున్నాడు. బండి శరవేగంతో నడుస్తోంది. ఖండాలా దాటాము. నా మనస్సు ఏ లోకంలోనే అన్యాక్రాంతంగా పరిభ్రమిస్తోంది. అకస్మాత్తుగా బయటకు చూతును. ఆ రోడ్డు ప్రక్కగా ఒక హోటలు, ఎదుటి ప్రక్కన ఆకుపచ్చ మా లారీ ప్రత్యక్షమయ్యాయి. లోనావాలా చేరుకున్నానని, మా లారీ నా కోసం వేచి ఉన్నదని అమితోత్సాహంతో మా బస్సు డ్రైవర్ను వెంటనే బస్సును ఆపమన్నాను. అతడు ఆశ్చర్యంతో ఇక్కడా అన్నాడు. అవును, ఇక్కడే ఇక్కడే, నేను దిగాలి అని ఖచ్చితంగా ఖండితంగా చెప్పి ఆశ్చర్యచకితుడైన ఆ డ్రైవరు బండిని ఆపడంతోనే నా పెట్టె వగైరాలు తీసుకొని బస్సు దిగేశాను. ఈ పిచ్చి చేష్టలు అర్థం చేసుకోలేక, చేసేది ఇంకేమీ లేక ఆ డ్రైవరు బస్సును నడుపుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు కానీ నాకు అవగతం కాలేదు నేను చేసిన పిచ్చి పని. అంతవరకు నేను కలగంటున్నానో లేక ఊహా ప్రపంచంలో విహరిస్తున్నానో కానీ నేను ఆ రోడ్డు ప్రక్కన హోటలును చూడడం, మా లారీని చూడడం ఇదంతా మిథ్య అని, నిజంగా నేను దిగిన చోటు నిర్జనారణ్యమని అప్పటికి కానీ నాకు విదితం కాలేదు. నేను చేసిన పనికి సిగ్గుపడ్డాను. ఇంకా లోనావాలా చాలా దూరం ఉంది. ఇది నిర్జన ప్రదేశం, అడవి. ఏమిటి చెయ్యడం ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉండగా నా వెనకే ఎవరో ఓ అదృశ్య శక్తి నేనొక ప్రమాద స్థితిలో చిక్కుకున్నానా అన్న ఆలోచన రాగానే కొంచెం భయం వేసింది. గుండెదడ ప్రారంభమైంది. అంతలోనే వెనుక నుంచి ఒక పిలుపు, బాబూ మీరు లోనావాలా వెళుతున్నారా? నేను అక్కడికే వెళుతున్నాను, కలిసే వెళ్దాం పదండి అని నా వద్దకు చేరి నా చేతిలోని పెట్టె, నా కోటు ఆప్యాయంగా తీసుకొని నాతో నడవడం ప్రారంభించాడు ఆ అపరిచిత వ్యక్తి. ఈ విషయాలన్నీ పూర్తిగా అర్థం చేసుకునే స్థితిలో లేదు నా మనస్సు. నేను చేసిన అనాలోచిత కార్యానికి చింతిస్తూ, ఈ స్థితిలో నేను ఎప్పుడు లోనావాలా చేరుకుంటాను? నా మిత్రుని లారీ నా కోసం వేచి ఉంటుందా? ఉండని పక్షంలో నేను కేడు మరునాటి ఉదయానికి చేరుకునేదెలా? కోర్టులో హాజరు అయ్యేదెలాగా అన్న ఆలోచనలే నన్ను వేధిస్తూ నా మనస్సును వికలం చేస్తున్నాయి.
మేము ఎంత త్వరగా నడిచినా మేము లోనావాలా చేరుకునేసరికి ఈ బస్సు కూడా ఆ స్థలాన్ని విడిచిపోయి ఉండవచ్చు. పూనా వెళ్లే రైలు కూడా దాటిపోయి ఉండవచ్చు. అట్టి పరిస్థితులలో ఖేడ్ మాట అటుంచి పూనా చేరుకునే అవకాశాలు కూడా చేజారిపోతాయి. దేవునిపై భారం వేసి కొంత త్వరగా నడిస్తే ఈ ఆలోచనలు నా మనస్సులో మెదిలాయో లేదో నాతో నడుస్తున్న ఆ అపరిచిత వ్యక్తి నా మనోభావాలను పసికట్టాడా అన్నట్టుగా, బాబూ, లోనావాలా ఇంకొక 2 మైళ్ళ కన్నా ఎక్కువ దూరం ఉండదు, పోనీ ఒక పరుగు తీద్దామా, త్వరగా చేరుకోవచ్చు అన్నాడు. ఆశ్చర్యం వేసింది. నా నోటిలోని మాటను తనే పునికి పుచ్చుకున్నాడని యాంత్రికంగా నేను సరే అన్నాను. ఆ మిగిలిన దూరాన్ని ఒక్క పరుగులో అతి త్వరలో చేరుకున్నాము. నా ఆశ్చర్యానికి అంతులేదు. కానీ నా నిస్పృహకి అవధి కూడా లేదు. మా బస్సు ఇంకా లోనావాలాను వదిలిపోలేదు, కానీ మా లారీ మాత్రం వెళ్ళిపోయింది. మా బస్సు డ్రైవర్తో నా కోసం 2 నిమిషాలు ఆగమని చెప్పి నా మిత్రుని లారీ విషయమై దర్యాప్తు చేద్దామని ఆ హోటల్ యజమాని వద్దకు వెళ్ళాను. అక్కడ తెలిసిన సమాచారం ఇది. నా కోసం నా మిత్రుడు చాలాసేపు వేచి ఉండి ఈ ఆఖరు బస్సులో కూడా నేను రాలేదని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలకు పూర్వమే ఆ స్థలాన్ని వదిలి గృహోన్ముఖుడై వెళ్ళిపోయాడని, ఏదో చిన్న అవాంతరం వల్ల ఆ బస్సు నియమిత సమయం కన్నా కొంచెం ఎక్కువ కాలం అక్కడ ఆగవలసి వచ్చినందుకు ఇంకా బయలుదేరలేదని, నా అనాలోచిత కార్యం వల్ల లారీ ప్రయాణాన్ని పోగొట్టుకున్న నా దురదృష్టానికి నన్ను నేను నిందించుకున్నా ఈ బస్సు అయినా దొరికినందుకు సంతోషిస్తూ పరుగున ఈ బస్సును చేరి అందులో ఆసీను అయ్యాను. చిత్రం, ఆ బస్సులో బొంబాయి నుంచి నేను ప్రయాణం చేసిన సీటు ఖాళీగానే ఉంది. అంతకన్నా ఆశ్చర్యం, ఆ సీటులో నా పెట్టె, నా కోటు పెట్టి ఉన్నాయి. కండక్టర్ నా ముఖం వంక అదోలా చూసి, ఏమి సార్, మీరు ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకు దిగినట్టు అన్నాడు. నాకే తెలియదు. ఆ ప్రదేశంలో ఇంకో వ్యక్తి కూడా దిగినట్టున్నాడు. అతను నేను కలిసి నడిచి వచ్చాము. ఇక్కడి దాకా ఈ పెట్టె, నా కోటు అతనే ఈ చోట్లో పెట్టాడా అని నేను అడిగినప్పుడు ఆశ్చర్యపడడం అతని వంతైంది. ఆ నిర్జన ప్రదేశంలో నాతో పాటు ఎవరూ బస్సు దిగలేదట. ఆ ప్రదేశంలో ఆ సమయంలో ఎట్టి మానవ సంచారం ఉండటానికి కానీ, ఏ గ్రామవాసి ఏ పని మీద ఆ ప్రాంతానికి రావడానికి కానీ అవకాశమే లేదట. సంతకు ఎవరైనా వచ్చినా సాయంత్రం 4 గంటలకే తమ తమ గృహాలకు చేరుకుంటారట. అంతకన్నా చిత్రం, నా కోటు నా పెట్టె అక్కడకు ఎవరు తెచ్చి పెట్టనే లేదట. అవి అక్కడే ఉన్నాయి కాబోలు. ఏమిటిదంతా చాలా చిత్రంగా ఉంది. నాకేమీ అర్థం కాలేదు. నేను కూడా ఇవన్నీ అర్థం చేసుకోగల స్థితిలోనూ లేను, ఆ ప్రయత్నంలో కూడా లేను.
ఆ విషయాలన్నీ అంతటితో వదిలేసి ఆ కండక్టర్తో, నేను మీ బస్సులో ప్రయాణం చేస్తూ మీకు కొంచెం ముందుగానే బయలుదేరిన లారీ అదృష్టవశాత్తు దారిలో తటస్థపడితే బస్సు వదిలి ఆ లారీలో ఎక్కుతాను, లేకుంటే పూనా వరకు ఈ బస్సులోనే వస్తాను అని చెప్పి గత 2 గంటల కాలంలో జరిగిన సంఘటనలను, విచిత్ర అనుభవాలను నెమరు వేసుకుంటూ ప్రయాణం సాగించాను. బస్సు శరవేగంతో ముందుకు దూసుకుపోతోంది. కొంత దూరం ఈ ప్రయాణం సాగింది. కానీ కార్షెడ్ గ్రామ రైల్వే గేట్ దగ్గర మా బస్సు ఆగవలసి వచ్చింది. ఏవో రైళ్ల రాకపోకల కారణంగా ఈ గేటు మూసి ఉంచారు. సుమారు 20 నిమిషాలుగా మాకంటే ముందుగా లోనావాలా వదిలి బయలుదేరిన వాహనాలు కూడా ఎన్నో అక్కడే నిలిచి ఉన్నాయి. అందులో నా మిత్రుని లారీ ఒకటి. అమితానందంతో మా బస్సుకు ఆ స్థలం వరకు చెల్లించవలసిన బస్సు ఛార్జీ చెల్లించి బస్సు దిగి ఒక్క ఉదుటన లారీని చేరుకున్నాను. మా మిత్రుని ఆశ్చర్యానికి ఆనందానికి అవధి లేదు. ఇంతలో గేటు తెరవడం, మా గృహోన్ముఖ ప్రయాణం సాగడం జరిగినాయి. దారిలో జరిగిన సంఘటనలను, మా అనుభవాలను చెప్పుకుంటూ మిగిలిన ప్రయాణాన్ని సుఖరకంగా సాగించి సుమారు 10:30 ఇంటికి చేరుకున్నాము. భజనకు అన్నీ సిద్ధం చేసి నా కుటుంబ సభ్యులు నా రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. భజన యథావిధిగా జరిగింది. ఆనాటి చిత్రాతి చిత్రమైన సంఘటనలను నేను వర్ణిస్తూ ఉంటే ఉత్సుకతతో వింటూ బాబా కరుణ వృష్టికి ఆనందిస్తూ నా కుటుంబ సభ్యులందరము ఆ రాత్రి తృప్తితో భక్తితో బాబాను కీర్తిస్తూ గడిపాము. బాబా కృప వల్ల తర్వాత కార్యక్రమాలన్నీ యథావిధిగా సకాలంలో పరిసమాప్తి అయ్యాయి. కోర్టు కేసులలో కొన్నిటి విచారణ పూర్తి అయ్యింది. మరికొన్ని పూనా సెషన్స్ కోర్టుకు బదిలీ అయ్యాయి. అందువల్ల నేను ఒక 3 వారాల పాటు పూనాలో ఉండవలసి వచ్చింది. అక్కడి నుంచి మేమందరం మా విదేశీ ప్రయాణ నౌకను మార్చి 30వ తేదీ నాటికి బొంబాయి హార్బర్లో చేరుకోవలసి ఉంది. మా కేట్ స్నేహిత బృందము మేము లండన్ ప్రయాణమయ్యే ముందు వారితో వారి వీడ్కోలు విందులలో పాల్గొనాలని పట్టుబట్టినందువల్ల నేను ఒప్పుకోక తప్పింది కాదు. కానీ నా మట్టుకు నేను నా విదేశీ ప్రయాణానికి ముందు ఒకసారి ఆ ఆపద్బాంధవుడు, ఆర్తత్రాణపరాయణుడు, నన్ను కొద్ది మాసాలుగా అండ నుండి కాపాడుతూ వచ్చిన వాడు అయిన షిరిడీవాసుని గ్రామాన్ని దర్శించి ఆ సమాధి సన్నిధానంలో ఒకమారు శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం గావించి ఆ మహాత్ముని ఆశీస్సులు పొందాలని దృఢ సంకల్పుడనై ఉన్నాను. ఆ సంవత్సరం మా ఉగాది గుడ్ పర్వ మార్చి 19న సంభవించింది. ఆ మరునాడు నా సచ్చరిత్ర పారాయణ ప్రారంభానికి దివ్యమైన దినం. అందువల్ల అంతకు ముందుగానే మా ప్రయాణానికి సంబంధించిన మా సామానునంతను బొంబాయి పంపించివేసి 10వ తేదీ మార్చి నాటికి మా విందు భోజనాలకై కేట్ చేరుకోవాలని అనుకున్నాము. అచ్చటి వారి వీడ్కోలు సంబరాలన్నింటినీ ముగించుకొని 19 సాయంత్రానికి షిరిడీ చేరుకోవాలని మా కార్యక్రమ ప్రణాళిక. మా కడపటి విందు భోజనం 18న ఒక మిత్రుని ఇంటిలో రాత్రి 10 గంటలకు విందు నుండి ఇంటికి చేరుకున్నాము. చిత్రం, ఆ విందు నుండి వచ్చిన మా అందరకు వాంతులు విరోచనాలు మొదలయ్యాయి. వీరందరిలో నా పరిస్థితి మరీ విషమంగా తయారైంది. ఆ రాత్రి అంతా యమయాతన పడ్డాను. ఈ విషమ పరిణామానికి మా స్నేహితుడు చాలా నొచ్చుకున్నాడు. ఇట్టి స్థితిలో ఆ మర్నాడు నేను తలపెట్టుకున్న షిరిడీ ప్రయాణం మానుకోవడం ఉత్తమమని ఎంతో చెప్పి చూశాడు. అధమం 1-2 రోజులు విశ్రాంతి తీసుకున్న అనంతరం వెళ్ళడం శ్రేయస్కరమని సూచించాడు. బ్రతిమాలాడు. కానీ నేను వినే స్థితిలో లేను. నేను మొదట ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి ఏ రకమైన మార్పుకు నేను అంగీకరించలేదు. యథాక్రమంగా జరగవలసిందే అన్న పట్టుదలతో బాబాపై భారం వేసి బయలుదేరాము షిరిడీకి. ఆ మార్గం పొడుగుని ఆ సాయినాథుడే నా వైద్యునిగా, ఊదీయే నా ఔషధంగా, మంచు ముక్కలే ఆహారంగా మా ప్రయాణాన్ని విజయవంతంగా సాగించి సాయంత్రానికల్లా అనుకున్న ప్రకారము షిరిడీ గ్రామం చేరుకున్నాము. ఆ సాయంత్రం సాయినాథుని దర్శనం చేసుకుని ఆ ఉగాది పర్వదిన రాత్రి ఆరు బయట ఇసుక తెరపై విశ్రమించాము. ఆ మరునాటి ఉదయానికల్లా నా ఆరోగ్యం చక్కబడి నేను నా సప్తాహ పారాయణను ప్రారంభించగలిగాను. సాయినాథుని కృప వల్ల ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా దివ్యంగా పరిసమాప్తి అయ్యింది. కృతార్థుడనయ్యి 27న బాబా వారి వద్ద సెలవు తీసుకుని వారి శుభాశిస్సులతో షిరిడీ వదిలి ఆ మరునాటికి బొంబాయి చేరుకున్నాము. 30వ తేదీ మా ప్రయాణ దినం. అనేక మంది స్నేహితులు, ఆప్తులు మాకు వీడ్కోలు ఇవ్వడానికి ఇండియా గేట్ వద్దకు వచ్చారు. వారి సాదర వీడ్కోలు వాక్యాలను ముగ్ధులయ్యి ఇంకా మా స్టీమరులోనికి ప్రవేశించే సమయానికి ఎవరో పెద్ద మనిషి, ఏమాత్రం పూర్వపరిచయం లేని వ్యక్తి ఎక్కడి నుండి వచ్చాడో పరుగు పరుగున వచ్చి, మీరు ఇంగ్లాండు ప్రయాణం అవుతున్నారట, అక్కడ లివర్పూల్ నగరంలో నా ముఖ్య స్నేహితుడు ఒకడున్నాడు, అతని అడ్రస్ మీకు నేను ఇస్తున్నాను, మీకెందుకైనా ఉపయోగపడగలదని అని ఒక కాగితం నా చేతిలో ఉంచి ఎంత అకస్మాత్తుగా వచ్చాడో అంత అకస్మాత్తుగాను మాయమయ్యాడు. నేను నివ్వెరపోయాను. నేను వెళుతున్నది ఇంగ్లాండే కానీ లండన్ నగరానికి, లివర్పూల్కు మాత్రం కాదు. ఈ అడ్రస్తో నాకేం పని అని ఆ పెద్ద మనిషి ఆత్మీయతను గౌరవించి ఆ కాగితాన్ని నా కోటు జోబులో ఎక్కడో నిక్షిప్తపరిచాను. అప్పుడు నాకేమిటి తెలుసు, ఈ అడ్రస్సు, ఆ అడ్రస్ గల వ్యక్తి నా విదేశ జీవితారంభంలో ఎంతటి పాత్ర వహిస్తారో ఆ విషయాలన్నీ ముందు ముందు ముచ్చటిస్తాను.
ఆ విధంగా స్నేహితుల ఆదరాభిమానాలతో హార్దిక వీడ్కోలుతో ప్రారంభమైంది మా విదేశీయానం. ఏడెన్ చేరుకున్న దాకా అరేబియా సముద్రంలో మా ప్రయాణం సుఖంగానే సాగింది. తర్వాత ఎర్ర సముద్రం ద్వారా ప్రయాణం చేసి మా స్టీమరు సూయజ్ రేవు పట్టణం చేరుకున్నది. ఏడెన్ దాటిన దగ్గర నుంచి నా భార్య షీలాకు సముద్ర ప్రయాణం వల్ల కలిగే వికారం కొంచెం బాధించటం మొదలుపెట్టింది. ఈ 10 రోజుల ప్రయాణ కాలంలో మాకు ఒక పాశ్చాత్య వనితతో పరిచయం ఏర్పడింది. ఆమె భారతదేశం వచ్చి గ్రామోద్ధరణ కార్యక్రమాలలో అభిలాష కలిగి ఆ సందర్భంలో మహాత్మా గాంధీ గారి ఆశ్రమంలో 14 సంవత్సరాల పాటు నివాసం ఏర్పరచుకున్నది. ఆ కాలంలో ఆమె తన పేరును వాసంతి బెహన్గా మార్చుకుంది. ఆమె అసలు నామం బార్బారా హార్డ్లాండ్. గ్రామోద్ధరణ ప్రణాళికలను గురించి ఆమె ఆంగ్లంలో ఒక చిన్న పుస్తకం రాసింది. ఈ పుస్తకాన్ని భారతీయ భాషలన్నింటిలోనికి అనువదింపచేసి ఆయా ప్రాంతాలలో ప్రచారంలోకి తేవాలని ఆమె అభిలాష. ఈ సంకల్పంలో మా సహాయం అర్థించి ఆ చిన్న పుస్తకాన్ని మరాఠీ భాషలోకి తర్జుమా చేయమని నన్ను షీలాను కోరింది. మాకు కూడా ప్రయాణ కాలంలో ఇతర వ్యాసంగమేమీ లేని కారణంగా అందుకు అంగీకరించాము. 10 రోజుల నిరంతర సముద్రయానం తర్వాత మొదటిసారిగా పవిత్ర భూమాతపై అడిగిడియాము. సూయాజ్ రేవు పట్టణంలోనే అది మాకెంతో తృప్తిని ఆనందాన్ని కలుగు చేసింది. కానీ సూయజ్ వదిలిన దగ్గర నుంచి నా భార్య ఆరోగ్యం క్రమంగా క్షీణించడం ప్రారంభించింది. సముద్రయానం వికారం అంతకంత హెచ్చయి పూర్తిగా ఆహారం తీసుకోలేని స్థితికి చేరుకుంది. నాతో తెచ్చిన మందుతోనూ గ్లూకోజు ఇంజెక్షన్లతోనూ ఆమె ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ రావలసి వచ్చింది. దానికి తోడు సూయజ్ రేవు దాటిన దగ్గర నుంచి సముద్రం తన ప్రశాంతతను కోల్పోయి కల్లోలితమవుతూ వచ్చింది. ఆ కెరటాల తాకిడికి తట్టుకోలేక మా ఓడ తబ్బిబ్బవడం మొదలుపెట్టింది. ఒక అదనులో మా ఓడపై విరుచుకుపడ్డ కెరటము మా ఓడ తాలూకు కొంత సామాగ్రిని కడలిపాలు చేసింది. ఈ కెరటాల దాటికి తట్టుకోలేకుండా ఉన్న మా నౌకను నిలిపి ఉంచడానికి మా కెప్టెన్ ఇంజన్లను ఆపివేసి లంగార్లను దింపవలసి వచ్చింది. ఆ విధంగా నడి సముద్రంలో గాలిపాటుకు తట్టుకుంటూ మా పడవ 12 గంటల కాలం గడపవలసి వచ్చింది. మా ప్రయాణికులము చేసేది లేక భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఆ 12 గంటలు గుండెలు చేత పట్టుకొని కాలక్షేపము చేశాము. బే ఆఫ్ బిస్కే అంటే బిస్కే అఖాతం అన్నమాట. అది దాటిన తర్వాత ప్రయాణం ప్రశాంతంగానే సాగి మా ఓడ 12 గంటలు ఆలస్యంగా ఇంగ్లాండ్లోని లివర్పూల్ రేవు పట్టణం చేరుకున్నాము. అక్కడితో మా ప్రయాణ ఘట్టం ఆఖరైంది. మేము అక్కడి నుంచి రైలు మార్గం ద్వారా లండన్ చేరుకోవలసి ఉంది. కానీ భగవాన్ నిర్ణయం వేరుగా ఉంది. ప్రయాణం సాగుతూ ఉన్న కొద్దీ నా భార్య అస్వస్థత తీవ్రం కాచొచ్చింది. దీనికి తోడు మేము లివర్పూల్ చేరుకునేసరికి స్వల్పంగా ప్రసవ వేదన కూడా ప్రారంభమైంది. ఇది ఏమాత్రము ఎదురుచూడని పరిణామము. అప్పటికి నా భార్యకు 7 మాసములు కూడా నిండలేదు. ఇది ఒక అసంభావిత పరిణామం. ఇందుకు తోడు వెంటనే ఓడ దిగి వైద్య సహాయాన్ని పొందడానికి కూడా ఒక ప్రతిబంధకం ఏర్పడింది. ప్రయాణికులలో ఎవరికో ఆటలమ్మ సోకిందన్న కారణంగా అక్కడి వైద్య నిబంధనల ప్రకారము ఓడలోని వారినెవరిని రేవులోకి దిగి పట్టణంలోకి ప్రవేశించడానికి కొన్ని రోజుల వరకు అనుజ్ఞ ఇవ్వరు. నా దగ్గర ఉన్న మందులన్నీ అయిపోయాయి. ఏమి చేయడానికి తోచక ఓడ డాక్టర్ను కలుసుకొని సహాయాన్ని అర్థించాను. అప్పటికే ఆ ఓడ వైద్యశాలను మూసివేశానని, వీలైతే రేపు వైద్యశాఖాధికారుల సహాయాన్ని కోరుతానని చెప్పి తన దారిన తాను పోయాడు. నిజానికి ఒక 20 మంది వైద్యులు మా ఓడలో ప్రయాణించిన వారున్నారు. కానీ ఎవరు మాకు సహాయానికి వచ్చే పరిస్థితిలో లేరు. ఎవరి హడావుడి వారిది. ఏమీ చేసేది లేక బాబాయే శరణ్యమని బాబాపై భారం వేసి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉన్న భార్యను కూడా బాబా రక్షణకు వదిలి నా నిత్యానుష్ఠాన కార్యక్రమంలో నిమగ్నమయ్యాను. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.